So morning ten o'clock నుండి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ దాకా నేను వెయిట్ చేస్తూనే ఉన్నాను మీటింగ్ రూమ్లో. And okay, will get back to you, మీరు ఇంకా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి మనల్ని పంపించేస్తారు. తర్వాత వాళ్ళు మనల్ని గోస్ట్ చేయడం స్టార్ట్ చేస్తారనమాట. అసలు మనం మెసేజ్ చేస్తే రెస్పాండ్ చేయరు, అలాగే వాళ్ళు ఏమి మనకి కాల్ బ్యాక్ చేయరు. ఏమంటే ఒక వైట్ బోర్డ్ ఇస్తారు, మార్కర్స్ ఇస్తారు, ఓకే ప్రోగ్రామ్ రాసి చూపించు అని చెప్పేసి అడుగుతారనమాట. వాకింగ్ అటెండ్ అవుతున్నారు అనుకోండి, టూ ఛాన్సెస్ ఉంటాయి, either chance of getting selected or chance of getting rejected, అంతే కదా. ఇంకా అంతకు మించి ఏం జరగదు. సెలెక్ట్ అయ్యారనుకోండి, హ్యాపీ, జాబ్ వచ్చింది. రిజెక్ట్ అయ్యారనుకోండి, ఓకే, ఒక కొత్త experience. Hello everyone, I'm Mahitha, welcome back to our channel. ఈ రోజు మనం ఈ వీడియోలో అసలు వాక్ ఇన్ డ్రైవ్స్ అంటే ఏంటి, అలాగే వాక్ ఇన్ డ్రైవ్స్కి ఎలా అటెండ్ అవ్వాలి, వీటన్నిటి గురించి తెలుసుకుందాం. Firstly, what is walk in drive? Walk in drive నేమ్లోనే తెలుస్తుంది, మనం డైరెక్ట్ గా వెళ్ళి అటెండ్ అవ్వచ్చు. అండ్ మనం సెలెక్ట్ అయితే కనుక మనకి ఆ జాబ్ ని ఇచ్చేస్తారు డైరెక్ట్ గా. సో అంటే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కానీ బిఫోర్ హ్యాండ్ ఇలాంటివన్నీ ఏమి ఉండవు. డైరెక్ట్ గా మీకు వెళ్ళాలనుకుంటే వెళ్ళి అటెండ్ అయ్యి ఇంటర్వ్యూలో సెలెక్షన్ చేసుకుని వచ్చేయచ్చు. సో అది మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి. అసలు వాక్ ఇన్ డ్రైవ్కి వెళ్ళాలి అనుకున్నట్లయితే ముందు మీకు ఫస్ట్ ఇంపార్టెంట్గా పేషెన్స్ ఉండాలన్నమాట. పేషెన్స్ ఎందుకంటే వాక్ ఇన్ డ్రైవ్స్లో కొన్ని కొన్నిసార్లు ఏం జరుగుతాయి అంటే వాళ్ళు చాలాసేపు మిమ్మల్ని వెయిట్ చేపిస్తారు. సో నేను రీసెంట్గా ఒక వాక్ ఇన్ డ్రైవ్కి వెళ్ళాను. అక్కడ ఏమైంది అంటే నన్ను వాళ్ళు టెన్ ఓ క్లాక్కి రమ్మని చెప్పారు. సో ఇన్విటేషన్ మెయిల్ వచ్చింది, టెన్ ఓ క్లాక్కి రమ్మన్నారు. సో నేను వెళ్ళాను. వాళ్ళు ఏమన్నారంటే వెయిట్ చేయండి, మిమ్మల్ని పిలుస్తారు, సో మీటింగ్ రూమ్లో వెయిట్ చేయండి అని చెప్పారు. వెయిట్ చేస్తున్నా, నాలాగా చాలా మంది వచ్చారు. సో వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు. అలా వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉన్నాము. నన్ను అయితే ఫోర్ ఓ క్లాక్కి పిలిచారు ఇంటర్వ్యూ రౌండ్కి. సో మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుండి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ దాకా నేను వెయిట్ చేస్తూనే ఉన్నాను మీటింగ్ రూమ్లో. అండ్ then నా ఫస్ట్ రౌండ్ అయిందనమాట. అంటే అన్ని ఆర్గనైజేషన్స్ ఇలా చేస్తాయని కాదు, బట్ కొన్ని ఆర్గనైజేషన్స్ మాత్రం ఇలా ఉన్నాయి. అండ్ నేను ఇంకో వాక్ ఇన్ అటెండ్ అయ్యాను. సో అక్కడ ఏంటంటే మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నేను వెళ్ళాను. So afternoon one o'clock కల్లా త్రీ రౌండ్స్ అయిపోయాయి. సో కొన్ని ఆర్గనైజేషన్స్ మన టైంకి వాల్యూ వచ్చి వాళ్ళు మన టైం వేస్ట్ చేయకుండా త్వరగా రౌండ్స్ అనేవి కండక్ట్ చేస్తారు. బట్ ఇంకొన్ని ఆర్గనైజేషన్స్ మన పేషెన్స్ని టెస్ట్ చేస్తాయి. And then body language. Actually మీరు వర్చువల్ ఇంటర్వ్యూస్ అనేవి అటెండ్ అవుతున్నారు అంటే మీకు బాడీ లాంగ్వేజ్ అనేది ఇంపార్టెంటే, but face to face interview attend అవుతున్నారంటే me body language అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళతో మాట్లాడతారు కాబట్టి, సో వాళ్ళు మిమ్మల్ని అన్ని ఆస్పెక్ట్స్ లోనూ టెస్ట్ చేస్తారు. మీరు కాన్ఫిడెంట్ గా ఉండాలి, అలాగే బాడీ లాంగ్వేజ్ గుడ్ గా మెయింటైన్ చేయాలి. సో ఇవన్నీ మీరు మైండ్ లో పెట్టుకోవాలి. అలాగే you should look pleasantable. అంటే మీరు ఇప్పుడు అంటే సూట్ అలాంటివన్నీ ఏమీ వేసుకోక్కర్లేదు, బట్ క్యాజువల్స్ కూడా ప్లెజెంటబుల్ గా ఉండే డ్రెస్సెస్ వేసుకుంటే బెటర్.
నెక్స్ట్ మీకు వచ్చే క్వశ్చన్ ఏంటంటే, నేను వాక్ ఇన్ డ్రైవ్కి వెళ్ళాలనుకుంటున్నాను, బట్ ఎలా తెలుస్తుంది ఎక్కడ వాక్ ఇన్ డ్రైవ్స్ చేస్తున్నారని అని చెప్పి మీరు అనుకోవచ్చు. దీని ఆన్సర్ మీ చేతుల్లోనే ఉంది, <laughs> మొబైల్లో. సో మొబైల్లో లింక్డ్ఇన్, నౌకరీ లాంటి అప్లికేషన్స్ ఉన్నాయి కదా. సో వీటిలో ఏంటి అంటే డైరెక్ట్గా మీరు లింక్డ్ఇన్కి వెళ్ళండి, వెళ్ళి సెర్చ్ చేయండి. నేనైతే రియాక్ట్ జేఎస్ డెవలపర్ పొజిషన్స్ కోసం వెతుకుతున్నాను అనమాట. సో నేనేం వెతుకుతానంటే React J S developer walk in in Chennai or in Bengaluru, in Hyderabad. మీరు ఎక్కడ కావాలనుకుంటే అక్కడ చెక్ చేయండి అండ్ ఫిల్టర్ చేయాలన్నమాట. సో పోస్ట్స్లోకి వెళ్ళాలి, అలాగే రీసెంట్ పోస్ట్స్ ఏ పోస్టులు ఉంటాయో రీసెంట్గా ఉన్న పోస్టుల్లో మీరు సర్చ్ చేసుకుని ఫిల్టర్ పెట్టి అప్పుడు మీకు అన్ని పోస్టులు వస్తాయి. ఈ వీక్లో జరిగే ఇంటర్వ్యూస్ వాటన్నిటి గురించి వస్తాయి. దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకుని వెళ్ళి అటెండ్ అవ్వచ్చు. నౌకరీలో కూడా మీరు ఇలాగే సర్చ్ చేసుకుని వెళ్ళి అటెండ్ అవ్వచ్చు. చాలా మంది మా ఫ్రెండ్స్ చెప్తారనమాట వాక్ అండ్ డ్రైవ్కి వెళ్ళాలంటే so I feel very nervous అని చెప్పేసి. సో ఫస్ట్లీ మీరు ఒక వాక్ ఇన్ అటెండ్ అవుతున్నారు అనుకోండి, టూ ఛాన్సెస్ ఉంటాయి. Either chance of getting selected or chance of getting rejected, అంతే కదా, ఇంకా అంతకు మించి ఏం జరగదు. సెలెక్ట్ అయ్యారనుకోండి హ్యాపీ, జాబ్ వచ్చింది. రిజెక్ట్ అయ్యారనుకోండి ఓకే, ఒక కొత్త ఎక్స్పీరియన్స్, మీరు కొన్ని నేర్చుకున్నారు, మేబీ మీకు తెలియని క్వశ్చన్స్ ఏమైనా వాళ్ళు అడుగుండొచ్చు, ఆ క్వశ్చన్స్ మీరు ఇంటికి వచ్చిన తర్వాత ప్రిపేర్ అవ్వచ్చు. సో మీకే టైం వచ్చింది అండ్ ఇలా కూడా క్వశ్చన్స్ అడుగుతారని మీకు తెలుస్తుంది, అంతే. Either it's learning or winning, ఏదైనా మనకి మంచిదే కదా. నెక్స్ట్ వచ్చేసి selection process are A rounds ఎలా ఉంటాయని చెప్పేసి. సో ఏ వాకిన్లో అయినా సరే టూ రౌండ్స్ ఉంటాయి. సో ఫస్ట్ రౌండ్ వచ్చేసి చాలా వాకిన్స్లో ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ పెడతారు. లేదు అంటే చాలా రేర్ కేసెస్లో ఏం చేస్తున్నారు అంటే టెస్ట్ పెడుతున్నారు. అంటే చాలా మంది వచ్చేసారు, వాళ్ళు కొంతమందిని సెలెక్ట్ చేయాలి అనుకుంటే ఆన్లైన్ టెస్ట్ కండక్ట్ చేస్తున్నారు అనమాట. అంటే మనం అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మనకి సిస్టమ్ ఇస్తారు, సో దానిలో మనం ఎగ్జామ్ రాయాలి. సో ఎగ్జామ్ రాసిన తర్వాత సెలెక్ట్ అయిన వాళ్ళని సెకండ్ రౌండ్కి పంపిస్తారు. ఇంకొంతమంది ఏం చేస్తున్నారంటే పేపర్ ఇచ్చేసి దాని మీద ప్రోగ్రామ్ రాయమని చెప్తున్నారు. సో నేను వెళ్ళిన ఇంటర్వ్యూస్లో టూ ఇంటర్వ్యూస్లో వాళ్ళు పేపర్ ఇచ్చి I mean programme రాయమని చెప్పారు. సో అందులో మీరు మంచిగా ప్రోగ్రామ్ రాస్తే వాళ్ళు సెలెక్ట్ చేసి తర్వాత సెకండ్ రౌండ్కి పంపిస్తారనమాట. సో వాకిన్స్లో ఏంటి అంటే మీరు ఫస్ట్ రౌండ్ సెలెక్ట్ అయిపోతే వెంటనే మనకు తెలిసిపోతుంది, సో మీరు ఫస్ట్ రౌండ్ సెలెక్ట్ అయిపోయారు, సెకండ్ రౌండ్కి వెళ్తున్నారు అని చెప్పి. సో సెకండ్ రౌండ్ ఎలా జరుగుతుంది అంటే second round mostly to face interviews ఉంటాయి చాలా వరకు. లేదు అంటే కోడింగ్ రౌండ్స్ ఉంటాయి, సిస్టమ్ ఇచ్చేస్తారు వాళ్ళు మనకి, సో డిస్ప్లే చేయమని చెప్తారు. అంటే నాకైతే ఏం చెప్పారు అంటే ఒక ఏపీ ఏపీఐ నుండి డేటా ఫెచ్ చేసి ఒక టేబుల్లో ఫెచ్ చేయమని చెప్పారు. సో మనం చెక్ చేసి చూపించవచ్చు. లేదు అంటే ఇంకొంతమంది ఇంట్రెస్టింగ్ గా అడుగుతున్నారు అనమాట. ఎలా అంటే ఒక వైట్ బోర్డ్ ఇస్తారు, మార్కర్స్ ఇస్తారు, ఓకే ప్రోగ్రామ్ రాసి చూపించు అని చెప్పేసి అడుగుతారనమాట. వైట్ బోర్డ్ మీద ప్రోగ్రామ్ రాస్తాం కదా, సో దానిలో పర్టికులర్ పాయింట్ వాళ్ళు వచ్చి అదెందుకు అలా రాసావు, దాని దాని బ్యాక్ ఎండ్ ఉన్న ఫంక్షనాలిటీ ఏంటి, లేకపోతే ఆ మెథడ్ బదులు మీరు వేరే ఏ మెథడ్ యూజ్ చేయొచ్చు, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ అడుగుతూ ఉంటారనమాట సెకండ్ రౌండ్లో mostly. And so second round అయిపోయిన తర్వాత మళ్ళీ మీ పేషెన్స్ అనేది ఇక్కడ పిక్చర్లోకి వస్తుందన్నమాట. అంటే వాళ్ళు కొంతమంది ఏం చెప్తారు అంటే okay will get back to you, మీరు ఇంకా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి మనల్ని పంపించేస్తారు. తర్వాత వాళ్ళు మనల్ని గోస్ట్ చేయడం స్టార్ట్ చేస్తారనమాట. చేస్తే రెస్పాండ్ చేయరు, అలాగే వాళ్ళు ఏమి మనకి కాల్ బ్యాక్ చేయరు, ఏమి చేయరు. సో మనమే కంటిన్యూస్గా ఫాలో అప్ చేస్తూ ఉండాలి. అంతలా ఫాలో అప్ చేస్తుంటే అప్పుడు మనకి వాళ్ళు రెస్పాండ్ అవుతారనమాట. సో లేకపోతే చాలా వరకు గోస్ట్ చేస్తారు. సో కొంతమంది అయితే థర్డ్ రౌండ్ అయిన తర్వాత కూడా గోస్ట్ చేస్తారు, అది వేరే విషయం. దాని తర్వాత వచ్చేసి ఇంకొన్ని ఇంటర్వ్యూస్ ఏం చేస్తున్నారంటే సెకండ్ రౌండ్ సెలెక్ట్ అయిపోతే మీరు సెలెక్ట్ అయిపోయారని చెప్పేస్తున్నారు ఇంకొన్ని వాకిన్స్లో. సో వాళ్ళు ఏంటంటే థర్డ్ రౌండ్ కూడా ఉంటుంది, వెయిట్ చేయండి అని చెప్పేసి హెచ్ఆర్ కూడా అయిన తర్వాత వాళ్ళు అప్పుడు okay will get back to you అంటారనమాట. సో సెకండ్ రౌండ్ అయిన తర్వాత గోస్టింగ్ చేయటం వేరు, హెచ్ఆర్ అయిన తర్వాత ఆఫర్ లెటర్ ఇచ్చే ముందు గోస్టింగ్ చేయటం చాలా వేరనమాట. సో కొంతమంది హెచ్ఆర్ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత కూడా గోస్టింగ్ స్టార్ట్ చేస్తారు, ఎందుకో తెలీదు. సో అసలు రెస్పాండ్ కూడా అవరనమాట. మా ఫ్రెండ్ ఒకరికి అలాగే జరిగిందనమాట. హెచ్ఆర్ కూడా అయిపోయింది, సో సెలెక్టెడే అనుకున్నాం మేమంతా, కానీ తనకి ఆఫర్ లెటర్ రాలేదు. వన్ మంత్ అయింది, ఇంకా ఆఫర్ లెటర్ రాలేదు తనకి. So it happens in walk-ins అనమాట. బట్ కొన్ని కొన్ని ఇచ్చేస్తారు ఆఫర్ లెటర్స్, వెంటనే ఎన్రోల్ చేసేస్తారు అనమాట. ఆఫర్ లెటర్ మనకి సెండ్ చేసేస్తారు కొన్ని కొన్ని. సో సో వాకిన్స్ అనేవి అసలు మనం ఎందుకు అటెండ్ అవ్వాలి అంటే, ఇప్పుడు మీరు డైలీ నౌకరీలో అప్డేట్ చేస్తూ ఉంటారు, మీకు కాల్స్ ఎక్కువ రావు. ఒకవేళ కాల్స్ వచ్చినా సరే, వాళ్ళు ఇంటర్వ్యూ స్కెడ్యూల్ చేసినా సరే ఆ ఇంటర్వ్యూ పోస్ట్పోన్ అవడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో మీరు కాల్స్ రావట్లేదనో, వాళ్ళెవరో ఇంటర్వ్యూ స్కెడ్యూల్ చేయట్లేదనో, వాళ్ళెవరి కోసమో అలా వెయిట్ చేసే బదులు మీరే ఒక ఫస్ట్ స్టెప్ తీసుకుని వాక్ ఇన్ డ్రైవ్స్కి వెళ్ళి అటెండ్ అయితే మీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది, మీకు లక్ బాగుంటే జాబ్ కూడా వచ్చేస్తుంది కదా. So in my opinion walk in drives are very good. So అందుకనే నేనైతే నాకు స్టార్టింగ్లో I mean నౌకరీ నుండి కాల్స్ ఏమీ ఎక్కువ రాలేదు, అయినా సరే నేనే డైరెక్ట్గా వెళ్ళి వాక్ ఇన్ డ్రైవ్స్ అటెండ్ అయ్యేదాన్ని అనమాట. సో ఇలా చాలా వాక్ ఇన్ డ్రైవ్స్ అటెండ్ అయ్యాను. సో ఫేస్ చేసిన వాకిన్స్లో ఉండే ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే, నేనేం పెద్ద ఎక్స్పర్ట్ అలా ఏమీ కాదు. So hope you like this video. మీకు కనుక ఇంకేమైనా డౌట్స్ కనుక ఉంటే నాకు కమెంట్ చేయండి. సో నేను డెఫినెట్గా ఆన్సర్ చేస్తాను. Thank you for watching this video. Thank you.